విద్యార్థులు, newspaper, స్కేల్, బాల్ ఈ మూడింటిని ఉపయోగించి సైన్స్కు సంబంధించినటువంటి ఒక ప్రయోగాన్ని ఇప్పుడు చేద్దాం.
టేబుల్పై రూలర్ను ఉంచి బాల్ని పైనుండి వదిలినప్పుడు రూలర్ క్రింద పడిపోవడాన్ని గమనించవచ్చు. మరలా ఒకసారి పరిశీలించండి. రూలర్ మరలా క్రింద పడినది. ఇప్పుడు రూలర్ను టేబుల్పై ఉంచి దానిపై న్యూస్ పేపర్ని అమర్చుదాం. ఇప్పుడు బాల్ను పైనుండి వదులుదాం. ఏం జరుగునో గమనించండి. మరలా పరిశీలించండి. ఈ సందర్భంలో ఏం జరుగును? రూలరు క్రింద పడకపోవడాన్ని మనము గమనించవచ్చు. ఇప్పుడు రూలర్ను చేత్తో బలంగా కొట్టినప్పుడు రూలరు విరిగి క్రింద పడటాన్ని చూడవచ్చు. స్లో మోషన్లో పరిశీలించండి. దీనికి కారణాన్ని డిస్క్రిప్షన్లో చూడండి.
ఈ ప్రయోగంలో ఇమిడి ఉన్న సైన్స్ సూత్రాన్ని మీరేమైనా చెప్పగలరేమో ప్రయత్నించండి.